నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా డ్రాగన్. ఈ సినిమా మనందరం రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదుకి రిలీజ్ అని అనుకున్నాం. అయితే ఇప్పుడు వచ్చిన కొత్త అప్డేట్తో రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదుకు కూడా సినిమా అవుతుందా అనేది చాలామందికి డౌట్ వచ్చింది. ఇంతకీ ఈ డౌట్ని ఎవరు క్రియేట్ చేశారు, అసలుకి ఈ డౌటు నిజం అవటానికి ఛాన్స్ ఉందా, ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఈ సినిమా ప్రొడ్యూసర్లో మైత్రి మూవీ వాళ్ళు, అందులో ఒక అతని పేరు రవి, కొంచెం పొట్టిగా ఉంటారు. ఆయన నిన్న ఒక సినిమా ప్రమోషన్లో భాగంగా ఆయన అడిగారు, సార్ మన డ్రాగన్ అప్డేట్ ఏంటి అని. ఆయన ఈ అక్టోబర్ చివరికి కానీ నవంబర్ ఫస్ట్కి కానీ ఎన్టీ రామారావు గారు షూటింగ్కి వస్తారు. అక్కడి నుంచి మనకి వచ్చే ఎండాకాలం మొత్తం షూటింగ్ జరుగుతుంది అని చెప్పారు. వచ్చే ఎండాకాలం మొత్తం షూటింగ్ జరిగితే, మే జూన్ మొత్తం షూటింగ్ జరిగితే, అప్పటి వరకు షూటింగ్ జరిగితే సినిమా ఎప్పుడు రిలీజ్ అయింది, ఎప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ జరిగిద్ది, ఎప్పుడు గ్రాఫిక్స్ జరుగుద్ది, ఎప్పుడు డబ్బింగ్ జరిగిద్ది? ఇది ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ వాళ్ళకి కొంచెం కలవరపాటుకి గురి చేసింది. అది ఎవరో చిన్నా చిత్తగా చెబితే పెద్ద పట్టించుకోం, సాక్షాత్తు ప్రొడ్యూసర్ చెప్పారు. సరే, అతను ఫాలో అన్నారా లేదా ఒకవేళ కావాలని కాన్షియస్తోనే ఒక ఇన్ఫర్మేషన్ మనకు అందించారా మనకు తెలియదు. కానీ ఇది ఇప్పుడు విపరీతంగా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ని భయపడుతుంది. అయితే ఇందులో ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్లో రెండు వర్గాలు వచ్చినాయి. ఒకటేంటంటే, పర్వాలేదు సినిమా లేట్ అయినా పర్వాలేదు, మాకు ఈసారి ఇండియా రికార్డులు బద్దలవ్వాలి, ఎన్టీఆర్ గారి సత్తా ఏంటో మాకు తెలియాలి, ప్రపంచానికి తెలియాలి అని ఒక వర్గం. ఇంకొక వర్గం ఏమో, అయ్య బాబోయ్ మళ్ళీ జూన్ ఇరవై ఐదుకు కూడా సినిమా రాకపోతే July June June July August September October మళ్ళీ వర్షాలు వచ్చేస్తే మళ్ళీ వింటర్ సీజన్కి వెళ్ళిపోవాలి ఇన్ని రోజుల అని కొంతమంది ఫీల్ అవుతున్నారు. సరే, ఏదేమైనప్పటికీ నేను ఎన్టీఆర్ గారు గారిని, ప్రశాంత్ నీల్ గారిని, ప్రొడ్యూసర్స్ గారిని ఒకటే అడుగుతున్నాను, లేట్ బట్ ఇండియా రికార్డ్స్ బద్దలవ్వాలి. మాకు లేట్ సమస్య కాదు, ఎదురు చూస్తాం ఎదురు చూస్తాం. ఈసారి ఇండియాలో ఒక్క రికార్డు కూడా మిగలకూడదు. అంతవరకు మీరు సినిమాని అద్భుతంగానే తీయండి, మేము వెయిట్ చేస్తాం. సినిమా అద్భుతంగా ఉంటే మాత్రం దాన్ని ఆడించడానికి అభిమానులు ఉన్నారు, ఇండియా ప్రేక్షకులు ఉన్నారు, ఇందులో ఏ డౌట్ లేదు. తొందరపడద్దు, నీట్గానే తీయండి. ముఖ్యంగా ఎన్టీఆర్ గారి ఆరోగ్యం కూడా బాగుండాలి అని ఒక అభిమానిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.